హాయ్ అందరికీ, బెండకాయ ఫ్రై ఇలా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నీట్గా బెండకాయలు కడుక్కొనేసి ఇట్లా కట్ చేసుకొని పొడవుగా మధ్యలో ఘాటు పెట్టేసుకోండి. ఇప్పుడు 10 ఎండుమిరపకాయలు అలాగే తెల్ల నువ్వులు ఒక 3 స్పూన్లు నీట్గా వేయించుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు బాండీ పెట్టేసి స్టవ్ వెలిగించేసి మనకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, డ్రై ఫ్రై చేసుకోవాలండి అవి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగుతూ ఉండే లోపల మనము ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఎండుమిరపకాయలు, ఇందాక మనం వేయించి పెట్టుకున్న నూగులు, అలాగే ఒక తెల్లగడ్డ మొత్తం వేసేయాలి. ఒక స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర నేను చూపించలేదు. ఇది ఇలా వేగిపోతే సరిపోతుంది. ఇవి మనం అన్నీ ఇలాగే వేయించుకొని ప్లేట్లో తీసేసుకుందాము. అంతా మొత్తం తీసుకునేసి చాలా చాలా బాగుంటుందండి ఇది. జీలకర్ర నేను చూపించలేదన్నాను కదా, వేసుకొని పొడి కొట్టుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే పొడి అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. మనం బెండకాయలు వేసేదానికి తెల్లగడ్డ కారం పొడిలాగా ఇలా అయితే చేసి పెట్టేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. కొంచెం దీనికైతే ఆయిల్ ఎక్కువ పడుతుందండి, కానీ టేస్ట్ బాగుంటుంది. ఈ ఆయిల్లోనే మనం ఇప్పుడు ఆవాలు ఒక స్పూన్, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని వేయించుకుందాము. అలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక స్పూన్ వచ్చేసి, ఒక టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి నీట్గా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనకైతే ఇది హైలో ఉండకూడదండి. ఇప్పటి నుంచి మనకి ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే జరగాలి, లేదంటే మాడిపోతుంది, బాగోదు. కారం వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సిమ్లోనే ఉండాలి స్టవ్ అనేది.
ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం వేసుకుందాము. వేసుకునేసిన తర్వాత మొత్తం ఆ ముక్కలకి కూడా పట్టేలాగా కలిపేసుకోవాలి. చాలామంది మా ఛానల్ చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటే కదండి ఇంకొకరికి కూడా రీచ్ అవుతుంది కదా. ఇదే మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం మాట్లాడేదానికి తడబడుతుంది, దాంట్లో ఏమన్నా తప్పులు ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అయితే మొత్తం కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉండాలి. ఎక్కువసేపు కూడా కారం వేసిన తర్వాత పెట్టుకోకూడదు, కారం మాడిపోతుంది, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. కాబట్టి ఇలా ఒక 2 నిమిషాలు ఉంటే మనకి బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఒక 2 రెమ్మలు కరివేపాకు తీసుకొని అలా చక్కగా నలిపి వేసుకునేయండి. చాలా బాగుంటుందండి కరివేపాకు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది వేసుకుంటే. లాస్ట్లో మొత్తం కరివేపాకు కూడా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు వేసిన తర్వాత. ఇలా నీట్గా అంతే అండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా బెండకాయ ఫ్రై అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది. దీంట్లో ఇంకా శనక్కాయ పప్పులు అంతా కూడా వేసి వేసుకోవచ్చు. మా ఇంట్లో తినకూడదు అనేసి నేను పప్పులు ఏమి వేయలేదు. ఓకే అండి, ఇలా మీరు ట్రై చేయండి, నాకైతే మీరు కామెంట్ చేయండి.